కిరణ్ పాల్ గారు, మీరు చిన్నతనంలో ప్రసాదం తిన్నారా? వినాయకుడి దగ్గర పెట్టిన ప్రసాదం కావచ్చు, లేకపోతే
చిన్నతనంలో రక్షణలోనికి రాకముందు తిన్నాను.
ఇప్పుడు రక్షణలో ఉన్నారు, ఇప్పుడు తింటారా?
తిననండి.
ఇప్పుడు తినరు ప్రసాదం తినరు.
ఎందుకంటే నేను నిష్టలో ఉన్నాను, క్రీస్తు దీక్షలో, క్రీస్తు నిష్టలో ఉన్నాను నేను.
ఇప్పుడు మీరు ప్రసాదం తినరు, అంతేనా? క్లియరా?
బాప్తిసం ద్వారా నేను సిలువ వేయబడి క్రీస్తు కొరకు బ్రతుకుతున్నాను.
ఓకే.
ఇప్పుడు నా నిష్టకు ఒకటి అడ్డం.
ఏమడ్డం?
అయ్యప్పమాల, భవానీమాల, శివమాలలు వేసుకున్న అన్నదమ్ములు చాలా నిష్టగా భక్తి చేస్తారు కదా, చెప్పులు కూడా ఉండవు పాపం వాళ్ళకి, అంత ఖచ్చితంగా భక్తి చేస్తారు.
అవును అవును.
ఈ 21 రోజు లేదా 41 రోజు వారు నిష్టలో ఉన్నప్పుడు తినకూడనివి చాలా ఉంటాయి. మనం పిలిచి ఎంత ప్రేమతో పెట్టినా, గుడిలో పెట్టినా చికెన్ మటన్ లాంటివి తినరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు నిష్ట ఉంది, దాన్ని కాపాడుకోవాలి. బలవంతంగా పెడితే వాడికి శాపం వస్తుంది, వాడి పిల్లల పిల్లలకు శాపం వస్తుంది అనే నమ్మకం ఉంది. బలవంతంగా పెట్టకూడదు, తినకూడదు, పెట్టకూడదు. అలాగే భారతదేశం నిష్టలో ఉన్న వాళ్ళని డిస్టర్బ్ చేయదు, దీక్షలో ఉన్న వాళ్ళని డిస్టర్బ్ చేయదు. అలాంటి సంస్కారం కలిగిన నా దేశంలో నేను నిష్టలో ఉన్నానని చెప్తున్నాను. ఈ నిష్టకి బలిగా అర్పించింది ఏ రూపం ఉందైనా నైవేద్యంగా సమర్పించింది తినకూడదు.
ఓకే,
మీ ఇంటికి పిలిచి కారంతో పెట్టిన తృప్తిగా తింటాం.
రైట్. మీకు అంటే ఇప్పుడు ఒక 2-3 రోజుల కిందట విజయవాడ, ఆంధ్ర ప్రాంతం మొత్తం కూడా ఫ్లడ్స్ తోటి నిండిపోయింది కదా, రైట్. ఆ విపత్తులో మీరున్నారు, కిరణ్ పాలే ఉన్నాడు స్వయంగా. ఒక దేవుడి దగ్గర వండినటువంటి నైవేద్యము లేకపోతే ప్రసాదము మీకు అవసరం, మీకు ఇచ్చినాం, మీరు తింటారా తినరా అది చెప్పి మరి ఇచ్చినాం. ఇదే ఉంది ఇక్కడ దొరకలేదు, రైసే దొరకలేదు, మీరు తినగా వారం అవుతుంది, తింటారా తినరా? అప్పుడు
వాస్తవానికి నేను తినకూడదు, నిష్టలో ఉన్నా తినను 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 తినను.
మీరు తింటారా తినరా? అదే నా ప్రశ్న. తినరు, చావు బతుకుల్లో ఉన్నా కూడా మీరు తినరు.
ఎందుకంటే తినను. అదే ప్రయత్నంలో అక్కడ అయ్యప్పమాల, శివమాల, భవానీమాలలు వేసుకున్న వాళ్ళని పెట్టినా తినరు. అంతే రోషం ఉంటుంది భక్తిలో.
మీరు అంటే అయ్యప్ప మాల వేసుకునేటటువంటి సోదరులు మీలాంటి పాస్టర్లు ఒకటేనా అంటారు ఇప్పుడు
ఒకటి కాదు, నేను నిష్ట గురించి మాట్లాడుతున్నాను.
నిష్ట గురించి. అంటే ఇప్పుడు నేను స్పెసిఫిక్గా అయ్యప్ప మాలలో ఉన్నప్పుడు బూతులు మాట్లాడరు, బూతులు చెప్పరు, బూతులు చూడరు, చావుకు కూడా ఎదురెళ్ళరు.
ఎందుకంటే వారు 21 రోజే ఉంటారు.
ఇతర కార్యక్రమాలకు ఏదైనా పండుగలు, కొన్ని పండుగలు ఉన్నా కూడా వాటి దగ్గర కూడా పోరు వాళ్ళు. అంత నిష్టతోటి నియమ నిబంధనలతోటి ఉంటారు వాళ్ళు. మీరు కూడా అంతే ఉన్నారా?
అలా ఉన్నాం, అలా ఉంటున్నాం, ప్రతిరోజు అలాగే ఉంటున్నాం.
మీరు ఉన్నారా? మీరు ఉంటారా?
ఎస్,
ఒక్కసారి కూడా బూతు మాట్లాడరు,
నేను ప్రభుని నమ్ముకొని ఆయనలో రక్షణలోకి వచ్చిన తర్వాత నేనేం బూతులు మాట్లాడు.
బూతులు మాట్లాడరు, బూతులు చూడరు.
ఎప్పుడో బ్రదర్, నా 8 సంవత్సరాల వయసులో దేవుని స్వరం విన్నాను. 13 సంవత్సరాలకి సేవకు వచ్చాను. ఇంకా బూతులు ఎక్కడివి? లోకంతో నేను గడిపిన సమయమే తక్కువ.
మోస్ట్లీ అంటే ఎక్కువలో ఎక్కువ శాతం ఈ రైతాంగం అంతా డిపెండ్ అయిందంతా రైతు వ్యవస్థ పైన, లేకపోతే ఈ వ్యవసాయం పైన డిపెండ్ అయిందంతా కూడా హిందువులు ఉంటారు. హిందూ పర్సంటేజ్ ఎక్కువ కాబట్టి పండిస్తారు కదా, భూమి పూజ చేసి వరి పండిస్తారు.
భూమి పూజ చేసే వరి పండిస్తారు, అన్నం ఎందుకు తింటారు?
అన్నం ఎందుకు తింటారు మీరు?
అసలు నేను వాడే లాజిక్ అది. ప్రతి సభలో క్రైస్తవులకు ఇదే చెప్తున్నాను, నేను హెచ్చరిస్తున్నాను. నేను వివేకం కలిగించడానికి ఆత్మదేవుడు నాకు ఇచ్చిన ఆలోచన పంచుతున్నాను. ఏమిటంటేనండి, అది ప్రసాదం కాదు, అది వృత్తి ధర్మం. వృత్తి ధర్మానికి ప్రసాదానికి వ్యత్యాసం ఉంది.
వృత్తి ధర్మం అంటే మొక్కుతాడు కదా.
చెప్తాను నేను. వరి మొత్తాన్ని దేవానికి సమర్పితం అంటే అది ప్రసాదం అవుతుంది. నా వృత్తిని దీవించు, కష్టాన్ని దీవించు అనేది ప్రసాదం అవ్వదు, వృత్తి ధర్మం అవుతుంది. ఆటో వాడు కూడా ప్రారంభించేటప్పుడు దేవుని మొక్కుకొని ప్రారంభిస్తాడు, బస్సు వాడు కూడా ప్రారంభిస్తాడు. ఇలా అందరూ తమ వృత్తి ధర్మాలు చేస్తూ ఉంటారు. వృత్తి ధర్మానికి పూజకి ప్రసాదానికి చాలా వ్యత్యాసం ఉంది. అన్నీ ఎరిగి అన్నీ తెలుసుకొని పరిశీలించిన తర్వాత ఈరోజు నేను సమాజానికి చెప్తున్నాను.
అంటే తినొచ్చు, అదైతే తినొచ్చు, పాసిబిలిటీస్ ఉన్నాయి, లేవు కాబట్టి తప్పదు.
ప్రసాదం కాదుగా, యా ప్రసాదం కాదు కాదు కాదు.
ఇక ప్రసాదం కాదని అంటారు మీరు.
నేను మళ్ళీ చెప్తున్నాను, ప్రసాదం నేను ఎందుకు తినను అంటే నేను దేవుణ్ణి ప్రతిష్ఠింపబడ్డాను.
ఇప్పుడు దేవుడి దగ్గర ఇప్పుడు ఒక్క నిమిషం అన్న క్లియర్గా ఇప్పుడు వినాయకుడి దగ్గర పెట్టినటువంటి ప్రసాదం మీరు వినాయకుడే దేవుడు కాదని చెప్పేసి నమ్ముతారు, యేసుక్రీస్తు మాత్రమే దేవుడు అని నమ్ముతారు. వినాయకుడి దగ్గర పెడితే ఏంది, లేకపోతే ఇంకొక దేవుడి దగ్గర పెడితే ఏంది, అది ప్రసాదం అని మీరు ఎందుకు పరిగణలోకి తీసుకుంటారు?
ఒక రూపం ముందు పెడితేనే నిషిద్ధం. అందుకే చెప్పాను, యేసుప్రభు రూపం ముందు పెట్టినా నిషిద్ధమే. ఒక రూపం ముందు పెట్టనే వద్దు.
ఒక రూపం ఉందని అంటే ఇప్పుడు పొలాన్ని కోసే ముందు లేకపోతే పొలం పండించే ముందు రైతు ఖచ్చితంగా ఒక రాయి పెట్టి ఆ రాయికి బొట్లు పెట్టి మరీ చేస్తాడు.
అదే మొత్తం వరి మొత్తం పెట్టడే,
వరి మొత్తం కాదన్న, కోసేటప్పుడు లేకపోతే నాటేటప్పుడు ఖచ్చితంగా పెడతాడు, తీసేటప్పుడు అంతవరకే నిజం, అంతవరకే
దాంట్లో కొంచెం తీసి పెడతాడు, అంతవరకే నిషిద్ధం. మాకు అంతవరకే నిషిద్ధం. ఎందుకంటే అది ప్రసాదం అవుతుంది, అది నైవేద్యం అవుతుంది.
రైట్. ఒక పెద్ద అండాలో ఒక పెద్ద గిన్నెలో ప్రసాదం అంతా వండి ప్రసాదం అంతా తీసుకొని పోయి దేవుని ముందు పెట్టరు. మరి దాంచలు కొంచెమే తీసుకొని పోయి దేవుడి ముందు పెడతారు, గుడిలో పెడతారు.
అది గుడిలో జరుగుతుంది.
ఇది మీరు తినొచ్చా? అండాలో ఉన్నది మీరు తినొచ్చా?
గుడిలో జరిగేది కదా మీరు చెప్పేది. గుడి ప్రాంగణం మొత్తంలో దాన్ని వండడమే ప్రసాదం అనే ఉద్దేశంతో వండుతారు. ఉద్దేశం సరిపోయింది కదా.
ఉద్దేశం ఉంటే, అంటే ఇక్కడ ఉద్దేశమే, మీరు ఉద్దేశం ఉంటే తినరా లేకపోతే ఆడ ప్రసాదం?
ఉద్దేశమేనండి, లేదు లేదు, ఉద్దేశమేనండి. విశ్వాసానికి ఉద్దేశమే పునాది.
ఓకే, ఉద్దేశంతో పెడితే మాత్రమే తినరు మీరు, ఉద్దేశం కాకుండా తింటారు. అంటే అదే ప్రసాదాన్ని, అంటే ఇది ప్రసాదం కాదు అన్న ఉద్దేశంతో మీకు పెడితే తింటారు.
సరే, మీకు క్లియర్గా చెప్పనా? మీరు ఒకటి నాకు ఇచ్చారు, ఇప్పుడు భోజనం టైం అయింది అని చెప్పేసి మీరు ఏదో నాకు ఇచ్చారు, మీ దాంట్లో నుంచి తీసి, అది ప్రసాదం అని నాకు చెప్పలా, నేను తినేసాను, నాకేం అవ్వదు. కానీ నేను తినే ముందు ఒకటి చేస్తాను, నాకు తెలియకుండా నా చేతికి వచ్చింది కాబట్టి ప్రార్థన చేసి దీన్ని పరిశుద్ధపరచు, పవిత్రపరచు అని అడుగుతాను.
రైట్, ఓకే,
ఆ ప్రార్థన దాన్ని పరిశుద్ధపరుస్తుంది. తెలియకుండా నా దగ్గరికి ఏదైనా వస్తే నా ప్రార్థనే నాకు ఆయుధం.
రైట్,
తెలిసి వస్తే నా నిష్ఠ, నా దీక్ష మీకు చెప్తాను, మీరు నాకు ఎలాగో ఇవ్వరు.
ఓకే.
ఎందుకంటే మీరు భారతదేశంలో పుట్టారు.
మరి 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 అట్లాంటప్పుడు నేను ఏమంటున్నా అంటే, వినాయకుడి దగ్గర పెట్టింది లడ్డు కావచ్చు లేకపోతే ఇంకోటి కావచ్చు, మీరు పరిశుద్ధమైన గ్రంథం ఉంది మీ చేతిలో, మీరు పరిశుద్ధులు కాబట్టి పూజ చేసుకొని మీరు ప్రేయర్ చేసుకొని తినండి, తప్పేముంది.
సింపుల్గా తెలిసినాక నేను ప్రార్థించిన అది ఫలించదు, అది రాంగ్. తెలియకుండా వస్తే దానికి ప్రార్థన ఫలించదు.
రైట్, ఓకే, ఇది క్లియర్.
That's it.
ఇంకొక, మీరు హోటల్స్లో ఫుడ్ తింటారా? బిర్యానీ తింటారా?
ప్రార్థన చేసుకునే తింటాను. యా నాకు మీరు నెక్స్ట్ అడిగే క్వశ్చన్ ఇదని నాకు అర్థమైంది.
మటన్ తింటారా? మటన్ తింటారా?
మటన్ వాడు కూడా అక్కడ హలాల్ చేసి మొక్కి చేస్తాడు.
మటన్ నా ప్రశ్నలు కూడా మీరే అడగండి ఇక.
నాకు నేనంటే అసలు ఇవన్నీ చేశాను నేను. నేను మొత్తం ఇవన్నీ ప్రకటిస్తూ వస్తున్నాను. నేను ఈ లాజిక్స్ అన్నీ బోధిస్తున్నాను, తినకూడదు అదే చెప్తున్నాను వినండి.
తినొచ్చు అంటారా? మరి తింటారుగా మీరు.
మటన్ కూడా ఒకవేళ హలాల్ చేసి ఇదంతా చేసి పెడతాడు కదా, తినకూడదు అనేది మీ సిద్ధాంతం. మీరు చెప్తే నేనేమంటానంటే, వృత్తి ధర్మంగా చేస్తున్నాడు, అక్కడ నైవేద్య ప్రస్తావన లేదు.
మొక్కుతాడు, ఖచ్చితంగా మొక్కుతాడు. అల్లాకు మొక్కే అది కట్ చేస్తాడు అది.
అంతేగాని అల్లా ఇదంతా నీకే అనడండి, అనడు. అలాంటి ప్రస్తావన వస్తే తినకూడదు. అది వృత్తి ధర్మంగా ఇది చేసినప్పుడు ఇది చెయ్యండి అని అంటారు. అయ్యో ఒక ప్రాణిని నేను చంపుతున్నాననే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఒక క్రియేట్ అవుతుంది మనిషి మనస్సాక్షికి, అందుకు అది జరుగుతుంది అక్కడ.
అంతే తప్పించి లేదు.
అక్కడ అసలు లేదండి, నేను అదే చెప్తున్నాను. కానీ ఒక హోటల్ వాడు, ఒక రెస్టారెంట్ వాడు మొక్కుకునేంత వరకు రెస్టారెంట్లో పని జరిగించుకోడు. అందుకే నేనేమంటానంటే అది కూడా వృత్తి ధర్మమే.
ఓకే
వృత్తి ధర్మానికి ప్రసాదానికి చాలా వ్యత్యాసం ఉంది. అర్థం చేసుకుంటే మనం భారతదేశంలో ప్రశాంతంగా దేవుని ప్రకటించుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు రైస్ డిపోలలో కూడా దేవుని పెట్టుకొని మొక్కుతారు వాళ్ళు. రైస్ డిపో కాదు, వృత్తి ధర్మం మాత్రం.
అక్కడ కూడా రైస్ మొత్తం ప్రసాదం కాదు, వృత్తి ధర్మం. వృత్తి ధర్మానికి ప్రసాదానికి వ్యత్యాసం ఉంది.
విజయ్ ప్రసాద్ రెడ్డి గారు ప్రసాదం తినొచ్చు అని అన్నారు. దాన్ని మీరు ఏకీభవిస్తారా ఏకీభవించరా యాజ్ ఏ పాస్టర్గా, తోటి పాస్టర్గా?
అలాగే అలాగే ఏకీభవించడం, వ్యతిరేకించడం అనే వర్డ్ పక్కన పెడితే వివరణిస్తాను ఏమిటంటే, ఆయన తినొచ్చు అనేది ఆయన విశ్వాసానికి సంబంధించిందే అయితే ఆయన మాత్రమే తినాలి. అది అందరికీ స్టేట్మెంట్ ఇవ్వకూడదు, అది అందరి స్టేట్మెంట్ కాదు. విశ్వాసం బలమైంది అయితే తిన్నా సరే నాకేమవ్వదని తనకు నిజంగా నమ్మకం ఉంటే ఆయన వరకు మాత్రమే వర్తిస్తుంది. బైబిల్ మాత్రం తినొద్దనే చెప్పింది.
అంటే మన మనుషులము, మన మనుషులము అదంతా మనస్సుకు సంబంధించింది అని చెప్పేసి తను చెప్పుకోవచ్చండి కదా.
అయితే విశ్వాసమును బట్టి అంటే చూడండి, ఫిలాసఫీ లేదంటే ఒక ఏమంటారు దాన్ని, ఓన్గా ఫీలింగ్, నా విశ్వాసం అది, నా మనసు ఇది అని అనుకుంటే ఓకే, కానీ అది అందరికీ వర్తించదు.
ఇప్పుడు అట్లా చెప్పడం వల్ల ఎందుకు విజయప్రసాద్ రెడ్డిని చాలామంది క్రైస్తవులు వ్యతిరేకిస్తున్నారు?
అది ఎందుకంటే బైబిల్లో తినొద్దని ఉంది కాబట్టి.
బైబిల్లో తినొద్దను అంటే ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డిని తప్పుపడుతున్నారు
ఎవరి విశ్వాసానికి వారే, నా విశ్వాసం నాకు తిన్నా నాకు ఏం కాదని అనుకుంటే అది వారిష్టం. కానీ అందరికీ ఇలా చెయ్యండి అని చెప్పడంలో రాంగ్ గైడెన్స్ని ఇచ్చినట్టు ఉంటుంది అనేది క్రైస్తవ్యం చేస్తున్న వాదన. అది ఆయన విశ్వాసం ప్రకటించుకున్నారు.
అనే.